కార్మికుల మృతితో గంజాం, రాయగడ, గజపతి జిల్లాల్లో మూడు వందల ఇరవై ఆరు ప్రధాన రహదారుల దిగ్బంధనం. గజపతి జిల్లాలోని మోహన కాలేజీ వీధిలో ఈరోజు ప్రమాదం జరిగింది. కొత్త వ్యక్తి ఇంట్లో సున్నం వేస్తుండగా పదకొండు కేవీ విద్యుత్ లైన్ తగిలి యువకుడు మృతి చెందాడు. మృతుడు మోహన ఠాణా సమీపంలోని ఖరిగూడ గ్రామానికి చెందిన మున నాయక్గా చెబుతున్నారు. అయితే చనిపోయిన యువకుడు నిరుపేద. ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. కుటుంబ పోషణ కోసం మునల కూలి పనిచేసింది. దీంతో అతడి కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాలని ఆ ప్రాంత వాసులు డిమాండ్ చేశారు. యువకుడు సున్నం పెడుతున్న ఇంటి యజమాని ఎదుట కుటుంబీకులు మృతదేహాన్ని ఉంచారు. దీనికి తోడు కాలేజ్ స్ట్రీట్ వద్ద వందలాది మంది రోడ్డును దిగ్బంధించారు. దీంతో మోహన బ్రహ్మపూర్ రాయగడ కోరాపుట్ పర్లాకిమిడి మూడు వందల ఇరవై ఆరు మెయిన్ రాజ్ రోడ్డు శిఖరాగ్రానికి చేరుకుంది. మోహన పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు.